శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీగురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీ భాగవత కథాసుధలు అరవై మూడవ భాగానికి స్వాగతం, సుస్వాగతం. నారద మహర్షి జయ విజయుల గాథ తెలుపుతున్నారు. వారి అవతార విశేషాలను కూడా, ఆ జయ విజయులు శాపవశమున ఏమేమి జన్మలెత్తారు, ఆ జన్మల విశేషాలని క్లుప్తంగా నిన్న తెలుసుకున్నాం. ఇప్పుడు వివరంగా హిరణ్యాక్ష హిరణ్యకశిపుల వృత్తాంతాన్ని తెలుసుకుందాం. జయ విజయులు మొట్టమొదటి జన్మలో హిరణ్యాక్ష హిరణ్యకశిపులుగా జన్మించారు. ఆ హిరణ్యాక్షుడు హిరణ్యకశిపులను గురించి వివరంగా చెప్పమని ధర్మరాజు అడుగ్గా నారద మునీంద్రుడు చెప్తున్నారు. మనం విందాం. విష్ణుమూర్తి చేతిలో తన సోదరుడైన హిరణ్యాక్షుడు చనిపోయాడని విని హిరణ్యకశిపుడు కోపంతో దుఃఖంతో కుమిలిపోతూ భయంకరమైన కార్చిచ్చు జ్వాలల వంటి చూపులతో ఆకాశంలో పొగలు ఎగిసిపడేలా చూచి మెరపులు మెరస్తున్నట్లుగా మిరుపెట్లు గొలిపేలా పెదవులు కొరుకుతూ కనుబొమ్మలు ముడిపడి భయం కొలిపే పాలభాగంతో ఆపడానికి వీలులేని తీవ్రమైన కోపంతో కాంతులు చిందే శూలాన్ని చేతబట్టి సభలో నిలబడి ఆ రాక్షసులందరినీ చూస్తూ ఇలా అంటున్నాడు. నాకుంతమ్ముడు మీకు నెచ్చలి, నాకుంతమ్ముడు మీకు నెచ్చలి, రణన్యాయైకదక్షుండు బాహాకుంఠీకృతదేవయక్షుండు హిరణ్యాక్షుండు వానిన్ మహాసౌకర్యాంగముదాల్చి దానవవధూ సౌకర్యములు నీరుగా వైకుంఠుండు వధించిపోయెనట ఈ వార్తాస్థితిన్ వింటిరే. ఓ దానవమిత్రులారా, ఈ కఠోరమైన వార్తను విన్నారా? నా సోదరుడు మీ స్నేహితుడు, యుద్ధ విశారదుడు, బాహుబలంతో దేవ యక్షులను ఓడించినవాడు అయిన హిరణ్యాక్షుణ్ణి తన భార్యల సౌఖ్యాలు అర్థమైలా శ్రీహరి మహావరాహ రూపాన్ని ధరించి వధించిపోయాడట అని చెప్తున్నాడు. చెప్పి వరాహరూపం గాడు ఈ అడవుల్లో నీళ్లల్లో ఉంటాడు అని చెప్తున్నాడు. గాడు అని సంబోధించినా ఆ వరాహావతారం గురించి చెప్తున్నాడు. ఇతడి పుట్టుక ఎవరికీ తెలియదు, వీడి అడుగుల జాడలు కూడా తెలియవు. సమీపిస్తే ఎదుర్కొంటాడు, కృషి కృషిస్తే గాని దొరకడు. కనుక ఏదో ఒక ఉపాయంతో మనం అందరం వాడికి దొరకకుండా వాడే మనకు దొరకాలంటే ఏం చేయాలి? అలాగే విష్ణు రూపం గురించి కూడా వేళాకోళంగా మాట్లాడాడు. ఘోణిగాడు అన్నాడు. ఇతడు సామాన్య వరాహం కాదు, నారాయణుడు కనుక ఎప్పుడూ నీళ్లలోనే ఉంటాడు. నారాయణుడు అంటేనే అర్థం అది. నారము అంటే నీరు గనక. మునీశ్వరులు హృదయాలలో సంచరిస్తాడు. అతని జన్మ కర్మ రహస్యాలు ఎవరికీ తెలియవు. ఇతని ఉనికి ఒకంత కూడా ఎప్పుడో కానీ తెలియదు. ఇతన్ని ఆశ్రయిస్తేనే అతడు లభిస్తాడు. మన మనస్సుకు ఈయనకు లోబడితేనే ఈయన మనకు దొరుకుతాడు అని భగవత్తత్వాన్ని గురించి జాగ్రత్తగా చెప్పాడు. అంతా తెలుసు హిరణ్యకశిపుడికి కూడా. అప్పుడు అంటున్నాడు, సంస్కృత మూలంలో ఇప్పుడు చెప్పుకున్నది లేదు, అయినా సరే పోతనామాత్యుల వారు వేదాంత తత్వాన్ని ఇక్కడ కొత్త పోకడగా పద్యంలో మనకు చెప్పారు. తర్వాత హిరణ్యకశిపుడు అంటున్నాడు, భుజశక్తి నాతోడ పోరాడ శంకించి మునిగిన మునుగుగాక మున్నీట మునిగిన మునుగుగాక అలయించి పెనగనా అచల సంభ్రమమున ఎరగి కెరగి వెన్నిచ్చిన ఇచ్చుగాక జగడంబు సైపక సౌకర్యకాంక్షియై ఇల క్రింద నీగిన నీగుగాక క్రోధించి ఎటుగాక కొంత పౌరుషమున హరిభంగి నడరి నాడరుగాక కఠిన శూలాధార కంఠంబు విదళించి కఠిన శూలధారన్ కంఠంబు విదళించి వాని శోణితమున వాడి మెరసి మత్సహోదరునకు మహిన్ దర్పణము చే తర్పణము చేసి మెరసి ఒత్తు మీకు మేలు తెత్తు అంటున్నాడు రాక్షసులతోటి హిరణ్యకశిపుడు. ఆ విష్ణుమూర్తి నాతో భయపడడానికి, నాతో యుద్ధం చేయడానికి భయపడి భూమిపై నిలవలేక సముద్రంలో మునిగి ఉంటాడు. మునిగి ఉండవచ్చు. చెలించని నా సంభ్రమానికి పరిగెత్తుకు వచ్చి వెన్నిచ్చి పారిపోవుగాక. అంటే ఇక్కడ వెన్నివ్వడం అంటే తాబేలు, అక్కడ సముద్రంలో మునగడం అంటే మత్స్యావతారం.
నాతో పోరాడలేక సౌకర్యంగా అంటే పందిగా భూమి కింద దాగిన దాగుగాక వరాహావతారం. ఇలాగా అవతారాలు స్ఫురింపు చేస్తున్నాడు అంతరార్థంలో. ఈ పై విధములుగా కాకుండా పౌరుషంతో నాపై సింహంలాగా నాతో యుద్ధం చేసినా చేయుగాకంటే రాబోయే నరసింహావతారం. ఏ విధంగా జరిగినా సరే కఠినంగా పదనుగా ఉండే నా శూలంతో విష్ణువు కంఠాన్ని తెగజరికి వాని రక్తం నా సోతో నా సోదరుడైన హిరణ్యాక్షునికి తర్పణం చేసి నా ప్రతాపంతో తిరిగి వస్తాను, మీకు క్షేమాన్ని కలిగిస్తాను అన్నాడు. ఈ పద్యం పోతనామాత్యుల వారి కవితా చాతుర్యానికి తార్కాణం. హిరణ్యకశిపుని పలుకులలో పైకి విష్ణుమూర్తిపై గల కోపాన్ని తెలియచేస్తున్నట్టుగా పరిశీలించినా జాగ్రత్తగా పరిశీలించొస్తే విష్ణుమూర్తి యొక్క అవతార విశేషాలు ధ్వనిస్తాయి. అది ఎలాగో గమనిద్దాం. మొదటి పాదంలో మున్నీట మునిగిన మునుగుగాక అనే వాక్యం విష్ణుమూర్తి యొక్క మత్స్యావతారాన్ని స్ఫురింపచేస్తోంది. రెండవ పాదంలో అచల సంభ్రమం అనే చోట అచలము అను పదానికి పర్వతం అనే అర్థం. ప్రతీయమానమై వెన్నిచ్చిన ఇచ్చుగా కంటే మందర పర్వతాన్ని మోయడానికి తన వెన్నునిచ్చిన కూర్మావతారం ధ్వనిస్తోంది. మూడవ పాదంలో సౌకర్యకాంక్షి అయి అనే చోట సూకర శబ్దము వరాహ పర్యాయ పదం కాబట్టి సౌకర్యకాంక్షి అయి ఇల క్రింద నీగిన నీగుగాక అనే పదం వలన వరాహావతారం స్ఫురిస్తోంది. నాలుగవ పాదంలో కొంత పౌరుషమున అనుచోట కొంతమేర నరుడు పురుషుడిగా జన్మించి కనిపించిన హరిభంగి అనే పదం ద్వారా సింహము స్ఫురించి సమీప నరసింహావతారాన్ని ధ్వనిస్తోంది. ఈ విధంగా ఒకే పద్యంలో ఇన్ని అర్థాలని మిడించి ఎంతో తర్ చమత్కారంగా చెప్పిన పోతనామాత్యుల వారిని మరొకసారి తలుచుకుని ముందుకు పెడదాం. ఈ విధంగా హిరణ్యకశిపుడు ఆదేశించగా అక్కడున్న వాళ్ళందరూ కలిసి బ్రాహ్మణుల్ని, మునుల్ని, యజ్ఞాల్ని వీటిలన్నిటినీ ధ్వంసం చేయడానికి వెళ్ళారు. గోవులు, బ్రాహ్మణులు, వేదాలు, ధర్మ వర్ణధర్మాలు, ఆశ్రమధర్మాలు అవి ఆచరింపబడుతూ ఉంటాయో, ఎక్కడ ఆచరింపబడతాయో అక్కడ హరి ఉంటాడు. ఆయనకి వేరే చోట ఉండరు, అక్కడే ఉంటారు. ఆ ప్రాంతాలకు వెళ్ళి మీ గర్వం ఉట్టిపడేలా వాటిని బుగ్గిపాలు చేయండి అంటున్నాడు అని చెప్తుంటూ వాళ్ళందరూ వెళ్ళి అవన్నీ ధ్వంసం చేయడం ప్రారంభించారు. ఆ తర్వాత హిరణ్యకశిపుడు చాలా దుఃఖించి చనిపోయిన తన సోదరుడు హిరణ్యాక్షునికి తిలోదకాలు మొదలైన ఉత్తరక్రియలు చేశాడు. హిరణ్యాక్షుని కుమారులైన శకుని, శంబర, కాలనాభ, మదోత్కచ మొదలైన వాళ్లను ఓదార్చాడు. వాళ్ళ తల్లిని, హిరణ్యాక్షుని మిగిలిన భార్యలను పిలిపించాడు. తమ తల్లి అయిన దితిని కూడా చూసి ఇలా అన్నాడు: ఓ తల్లి, ప్రపంచంలోని జనులందరూ చలువ పందిరిలో కలుసుకున్న కొంతసేపు కలిసి ఉండి తర్వాత ఎవరికి వారు వెళ్ళిపోయేవారే. ఒకే చోటనే ఎల్లకాలం కలిసి ఉండడం జరగని పని. ఇది సత్యం. నీ కుమారుడైన హిరణ్యాక్షుడు మహాశూరుడు. వీరులు ప్రయాణించే మార్గంలో వెళ్ళాడు. అతని మరణానికి నువ్వు దిక్కించవద్దు అని చెప్తూ, సర్వజ్ఞుడీశుండు సర్వాత్ముడు అవ్యయుండు అమలుండు సత్యుండు అనంతుడు ఆద్యుండు ఆత్మరూపంబున అశ్రాంతమును తన మాయా ప్రవర్తన మహిమ వలన గుణములను కల్పించి గుణసంగమంబున లింగ శరీరములు ఇలందాల్చి కంపిత జలములో కదలెడు క్రియతోచు పాదపంబుల భంకి భంగి భ్రామ్యమాణ చక్షువుల ధరిత్రి చలితయై కానంగ పడిన భంగి వికల భావరహితున్ ఆత్మమయుడు కంపితాంతరంగంబున కదిలినట్లు తోచు కదలకుండు. ఎంతో వేదాంతపూరితమైనటువంటి పద్యం ఇది. భగవంతుని యొక్క లీలా విభూతులన్నీ, ఆ తత్వాన్ని హిరణ్యకశిపుడు స్వయంగా వర్ణిస్తున్నాడు. పరమాత్మ సర్వజ్ఞుడు, ప్రభువు సర్వాత్ముడు, నాశము లేనివాడు, స్వచ్ఛమైనవాడు, సత్యస్వరూపుడు, అంతము లేనివాడు, శ్రేష్ఠుడు. ఎల్లప్పుడూ ఆత్మరూపంలో తన మాయా ప్రవర్తన వలన త్రిగుణాలను కల్పించి వాటి కలయికతో లింగ శరీరాన్ని ధరిస్తూ ఉంటాడు. కదలుతున్న నీటిలో పడిన చెట్ల నీడలు కదులుతూ ఉన్నట్లు కనపడినా భ్రమకులోనైన మానవుని కళ్లకు భూమి కదులుతున్నట్టు కనపడినట్లుగా వికలభావాలు లేని ఆత్మమయుడు తాము తాను కదలని వాడైనప్పటికీ కదులుతూ ఉన్న అంతరంగాలలో కదులుతూ ఉన్నట్టు కనిపిస్తాడు. అంతే తప్ప వాస్తవానికి అతడు కదలిక లేని అచలుడు. ఈ పద్యంలో హిరణ్యకశిపుడు తల్లిని ఓదారుస్తూ భగవంతుని లీలా విభూతి తత్వాన్ని చెప్తున్నాడు. ఇంకా వారిని ఉదరిస్తూ ఊరడిస్తూ ఒకసారి యమధర్మరాజు సుయజ్ఞుడి యొక్క సుయజ్ఞుడనే రాజు చనిపోతే వారి బంధువులని వారిని ఓదార్చడానికి ఒక బ్రాహ్మణ బాలుడుగా యమధర్మరాజు వచ్చి తత్వాన్ని చెప్పాడు అక్కడ వాళ్ళకి. ఆ తత్వం చెప్పడంతో వాళ్ళు మనస్సు శాంతించింది వాళ్ళకి. అదేమిటంటే ఆ ఉసీనరాజు యుద్ధరంగంలో మర మరణిస్తే ఆయన బంధువులు భార్యలు అందరూ అక్కడికి వెళ్ళి రోదిస్తున్నారు. ఆ రోదిస్తున్న వారికి ఆ సమయంలో వారల విలాపముల్ని బ్రాహ్మణ బాలకుడై యముడు అక్కడికి వచ్చి ప్రేతబంధువులను చూచి ఇలా అన్నాడు. మచ్చిక వీరికెల్ల బహుమాత్రము చోద్యము తేహి పుట్టుచున్ చచ్చుచునుండ చూచెదరు చావకమానడు వారి భంగి నీ చచ్చిన వానికేక్షెదరు చావున కొల్లక దాగవచ్చునే ఎచ్చటం పుట్టె అచటికి ఏ గుట నైజము ప్రాణికోటికిన్. ప్రాణికోటి యొక్క స్వభావం ఏమిటంటే మక్కువ పెంచుకోవడం ఒక విచిత్రం. ప్రాణులు పుడుతూ చస్తూ ఉంటారు. అయినా చనిపోయిన వారి కొరకు వీళ్ళు చావని వాళ్ళలాగా దుఃఖపడుతూ ఉంటారు. చావును ఎవరైనా తప్పించుకోగలరా? ప్రాణులన్నీ ఎక్కడ నుండి పుట్టాయో అక్కడికి వెళ్ళడం సహజమైన విషయం కదా అని పద్యంలో మానవుల నైజ గుణాన్ని ఒక సూక్తిగా మలచి పోతనగారు రాసి మనకు అందించారు. ఇది ఒక వేదాంత వేదాంతార్థ సూక్తి. చచ్చిన వారికి ఏడ్చెదరు చావకమానెడు వారి భంగి అనే వాక్యం దుఃఖమనేది వాస్తవికమైన మృత్యువు ముందు ఎంత హాస్యాస్పదమో నిరూపిస్తోంది. ఎవ్వడు సృజించు ప్రాణులను ఎవ్వడు రక్షించు త్రుంచుడు త్రుంచు ఎవ్వడనంతుండెవ్వడు విభుడెవ్వడు వాడి విధమున మనుచు బెనుచు హేలారతుడై ఈ సమస్త ప్రపంచాన్ని సృష్టించి రక్షించి నశింపచేసేవాడెవడో ఆ అనంత శక్తి సంపన్నుడు ఎవడో, ఈ విశ్వానికి ప్రభువు ఎవడో అతడే లీలావిలాసంతో ఈ లోకాలను రక్షిస్తూ పోషిస్తూ ఉంటాడు అని చెప్తూ, దైవయోగం బాగుంటే మనం ధనం బయట పారవేసినా సురక్షితంగా ఉంటుంది. అలా కానప్పుడు ఇంట్లో మూల భద్రంగా దాచినా ఆ ధనం మాయమైపోతుంది. బలహీనుడు కూడా దైవయోగం బాగుంటే అడవిలో ఉన్నా హాయిగా బతికేస్తాడు. దైవయోగం లేకపోతే భవనంలో ఎంతో రక్షణతో భద్రంగా ఉన్నా వాడు మరణిస్తాడు. కలుగును మరి లేకుండును కలభూతములెల్ల కాల కర్మవశములై నిలబడు ప్రకృతిం తద్గుణ కలితుడుగా ఆత్మమయుడు అగమ్యుడు తలపన్. ప్రాణులన్నీ కాలకర్మవశాలై పుడతాయి, జీవిస్తాయి, మరణిస్తాయి. ఇది ప్రకృతిలో జరిగే ఒక అంశం. కానీ ఆత్మమయుడైన పరమాత్మ ఆ ప్రకృతి గుణాలు అంటనివాడై అగమ్యుడై ఎవ్వరూ చేరనివాడై చేరలేనివాడై ఉంటాడు. చెప్తూ ఎన్నో విషయాలు, వేదాంత విషయాలు చెప్పాడు. చెప్పి వాళ్ళందరినీ ఓదార్చాడు. ఆ సుయజ్ఞుడికి యొక్క బంధువర్గాన్నంతటినీ బాలక రూపంలో వచ్చిన, బాలుడి రూపంలో వచ్చిన యమధర్మరాజు ఇలాగా వారిని ఓదార్చి చివరికి ఈ మాయా ప్రపంచ లక్షణం గురించి తత్వం తెలిసిన మహాత్ములు నిత్యమైన వాటికి సుఖం పొందరు, అనిత్యమైన వాటి గురించి దుఃఖము పొందరు. కొందరు అజ్ఞానులు మాత్రమే సంయోగ వియోగాలకు సుఖ దుఃఖాలు పొందుతారు అని ఒక బోయవాడు పూర్వం పక్షులను సంహరించేవాడు అని ఒక ఉపాఖ్యానం కూడా చెప్పాడు ఆ బాలకుడు. ఓ సూర్యోదయాన్ని లేచట్ట బోయేవాడు పక్షులను వేటాడడానికి వెడుతున్నాడు. వలలు, ఉచ్చులు, జిగురు కండెలు, చద్ది అన్నపు మూట, చిక్కము అన్నీ తీసుకున్నాడు. విల్లంబులు తీసుకున్నాడు. పక్షులను వేటాడే ఉత్సాహంతో బాణాలు వేసుకుంటూ అడవిలోకి వెళ్ళాడు. అక్కడికి వెళ్ళేటప్పటికీ మిక్కిలి ఆగ్రహంతో పొదలమాటున పిట్టలను పట్టుకున్నాడు. కఠినంగా వాటి రెక్కలను విరిచి చిక్కెన్లో వేసుకుంటూ లోకభయంకరంగా అడవిలో కిరాతకుడు సంచరించాడు. మరియు అన్ని విధాల పక్షులను చంపుతూ పక్షులను సంహరించడానికి ఒడిగట్టిన కిరాతకుడు తన ముందు దైవవశాన్ని ఎగిరి సంచరిస్తున్న ఒక అడవి పిచ్చుక జంటలో ఆడపక్షిని ఉరికోల వేసి పట్టుకుని తన చిక్కంలో వేసుకున్నాడు. అది చూచి మగపక్షి దుఃఖిస్తూ ఇలా అంది, ఇతరులకు ఎవ్వరికీ ఏ కష్టం కలిగించకుండా అడవుల్లో ఏదో మేతమేసి సంచరించే మనకు ఈ కఠినాత్ముడైన బ్రహ్మ ఈ బోయవాని చేతిలో పడే వ్రాతను మన నుదుట వ్రాశాడు. పాడుదైవం చూపులకు మన బ్రతుకు ఇంత బరువైందా? మన బ్రతుకు ఆ పాడుదైవం చూపులకు బలైందా అంటున్నాడు. ఒక ప్రియురాలా ఇంకేం చెప్పమంటావని ఆ మగపక్షి బాధపడుతోంది. పడి రెక్కలు రావు పిల్లలకు రేపట నుండి మేతకానమిన్ ప్రొక్కుచు గూటిలో నెగసిపోవగనేరవు మున్ను తల్లి ఈ దిక్కున నుండి వచ్చునని త్రిప్పని చూట్కుల నిక్కి నిక్కిన నల్దిక్కులు చూచుచున్న అతిదీనత నెట్లు భరింతు రెక్కటా. పిల్లలకి ఇంకా రెక్కలు రాలేదు పిల్ల పక్షులకి. తెల్లారేసరికి ఆకలి వేస్తాయి, ఆకలి వేస్తే దుఃఖిస్తాయి, గూటి నుండి ఎగరలేవు. తల్లి ఎక్కడి నుంచి వస్తుందో అని చూపులు తిప్పకుండా మెడను పైకెత్తి దీనత్వంతో చూస్తూ ఉంటాయి. వీటిని నేను ఎలా భరించాలి, ఎలా పోషించాలని మగపక్షి బాధపడుతోంది. అప్పుడు ఎంత సుగుణ సంపన్నులైనా కాలం సమీపిస్తే నేలకూలక తప్పదు. అంత్యకాలం చేరువు కాగానే మగపక్షి ఆ బోయివాని బాణపు దగ్గకు దెబ్బకు పెద్ద ధ్వనితో నేలకూలింది. కావున ఓ దిక్కుతులైన కాంతలారా, మీరు కూడా మీ మరణ సమయాన్ని గుర్తించలేరు. నేలగూలి మరణించిన ఈ రాజు దేహంపై పడి ఏడ్చినా వందేళ్లకైనా మీరు అతన్ని చేరలేరు, చూడలేరు. వెళ్ళిపోండి, అయినా చనిపోయిన వారు తిరిగి వస్తారా అని ఈ ప్రకారంగా మాయాబాలుడై అక్కడ తిరుగుతున్న యముని ఓదార్పు మాటలు విని సుయజ్ఞుని బంధువులంతా ఆశ్చర్యపడ్డారు. ఈ సమస్త ప్రపంచం అశాశ్వతమని తెలుసుకుని దుఃఖపడకుండా సుయజ్ఞునికి ఉత్తరక్రియలు జరిపించి వెళ్ళిపోయారు. ఆ యముడు కూడా అదృశ్యమైపోయాడు అంటూ ఈ ఉపాఖ్యానాన్ని హిరణ్యకశిపుడు తన తల్లి అయిన దితికి, హిరణ్యాక్షుని భార్యలకు చెప్పాడు. పరులెవ్వరు తామెవ్వరు పరికింపగనేకమగుటమహవింపరు తత్పరమజ్ఞానములేమిని పరులును ఏమనుచు త్రోచు ప్రాణులకెల్లన్. నీకు పరాయి వాళ్ళు, వీళ్ళు మనవాళ్ళు అని అనుకుంటారు కానీ పరికించి సత్యం గుర్తిస్తే అందరూ ఒకటే. ఈ తత్వం తెలియకపోవడం వల్లనే ప్రాణులందరికీ వారు మేము అనే భేదభావం కలుగుతుంది అని ఎంతో చక్కగా వేదాంత బోధ చేసి వారిని ఊడ ఊరడించాడు. వాళ్ళందరూ శోకాన్ని మాని తత్వ విలోకనంబు కలిగి లోకాంతర్గతుడైన కొడుకునకు వగవక చె అందరూ వెళ్ళిపోయారు అని నారదుడు చెప్పాడు. తరువాతి విషయాలు వచ్చే భాగంలో తెలుసుకుందాం. సర్వం కృష్ణార్పణమస్తు. స్వస్తి.